ఓం శ్రీ సాయినాథాయ నమః. నా ప్రియమైన పిల్లలారా, జీవిత ప్రయాణంపై విశ్వాసం పెట్టుకోండి. మీరు మీ తల్లిదండ్రులను ఎంచుకోలేదు, మీ రూపాన్ని, రంగుని లేదా మీ పిల్లల్ని కూడా ఎంచుకోలేదు. ఇవి అన్నీ ఆ పరమశక్తి యొక్క లీల. ఆ శక్తి మీ గురించి మీకన్నా బాగా తెలుసుకొని మీకు నిరంతరం మార్గనిర్దేశనం ఇస్తుంది. కాబట్టి ఎవరిని తప్పు తీయకండి. మీరు మార్చలేని వాటిపై సమయం, శక్తి వృధా చేయకండి. ఇతరుల ప్రవర్తనపై మీకు ఎలాంటి నియంత్రణ లేదు. మీ చేతిలో ఉన్నది కేవలం మీ మనస్సు మరియు మీ కర్మలు మాత్రమే. అందుకే శాంతిని నిలబెట్టుకోవడంపై దృష్టి సారించండి. అవకాశం ఉంటే ధ్యానం చేయండి మరియు మీ సమయంలో కొంత భాగాన్ని ఇతరుల సంక్షేమానికి కేటాయించండి. నీవు నీ పని చేసిన తర్వాత ఆ దాన్ని నాకై అప్పగించు. పిల్లలు, ఒక నవ శిశువు ఏడిస్తే అతనికి ముందే ఏమి చేయాలో తెలియదు. కానీ అతని తల్లి అతనితో కూర్చొని ఏడవదు కదా. ఆత్మవిశ్వాసంతో గుండెల్లో ధైర్యాన్ని నింపుకొని శాంతిని ఇస్తుంది. ఎందుకంటే తల్లి తెలుసుకుంటుంది పిల్లవాడికి ఏమి కావాలో. అలాగే నేను కూడా నిన్ను చూసుకుంటున్నాను. నీ శక్తి అడ్డంకులను తొలగిస్తున్నాను. నీ సంక్షేమం కోసం పనిచేస్తున్నాను. నీ కష్టాలు కూడా ఒకరోజు కరిగిపోతాయి, గుర్తుంచుకో. ఎలాంటి తుఫాను కూడా సదా ఉండదు. నేనెప్పుడూ నీలో ఒక వెలుగులా ఉంటాను. నేను నీలో నివసిస్తాను. నీ ప్రతి అందమైన భావంలో నేనే ఉన్నాను. నీలో లోతుగా చూసినప్పుడు నేనే నీ అంతరంగంలో కనుగొంటావు. నా పిల్లలు, శాంతంగా ఉండండి. నేను నీ బాబాను, నీతోనే ఉన్నాను. ఎప్పుడూ ఒక అమ్మగా, ఒక మిత్రురాలిగా. నా ప్రేమ అపారమైనది. దానికి ఎలాంటి ముగింపు లేదు, అడ్డంకు లేదు. నీ చుట్టూ ఉన్న మంచితనాన్ని గమనించి దానిపై నమ్మకం ఉంచుకో. ఆందోళన చెందకు, సంతోషంగా ఉండు. గుర్తుంచుకో, మనసును శాంతంగా ఉంచేవాడు మాత్రమే భగవంతుని అనుభవిస్తాడు. నీ కోసం అన్ని శుభాలు వేచి ఉన్నాయి. అన్ని శుభంగానే జరుగుతాయి. ఓం సాయిరామ్.